తెలుగుదేశం పార్టీకి భగవద్గీత లాంటి ఈనాడులో రాశారు చూడండి పదహారో తేదీన. ఇదిగోండి, విశాఖలో కీలక ప్రాజెక్టులు వస్తున్నాయి. యుఆర్ఎస్ఏ క్లస్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్ కు విశాఖ హిల్ నెంబర్ త్రీలోని IT park లో మూడున్నర ఎకరాలు, ఐపీ కాపులుప్పాడలో యాభై ఆరు పాయింట్ మూడు ఆరు ఎకరాల కేటాయింపు అని. సో దీని మీద నిజానికి నేషనల్ మీడియాలో నిన్నటి నుంచి రకరకాల వార్తలు వస్తున్నాయి అండ్ సాక్షిలో కూడా రకరకాల వార్తలు. సో వీళ్ళకి అరవై ఎకరాలు తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చారు అనేది ఒక ఆరోపణ. వీళ్ళకి అరవై ఎకరాలు ఇవ్వడం వెనక ఉద్దేశం ఏంటి? టీసీఎస్ కు తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చినట్టు బయటకు చూపించి అదే ముసుగులో వీళ్ళకి కూడా ఇచ్చేశారా? అది ఇక్కడ మనం ఈ ఉర్సా క్లస్టర్స్ ఏమీ అంత నమ్మదగిన కంపెనీ కాదు. ఎందుకంటే మీరు ఒక్కసారి గూగుల్లోకి వెళ్ళి U R S A Ursa cluster private limited అని కొడితే ఆ కంపెనీకి సంబంధించిన ఆ వెబ్సైట్లో అవి ఇవి ఓపెన్ అవుతాయి. అంటే ఆ కంపెనీకి అఫీషియల్ వెబ్సైట్ లేదు. ఇదిగోండి, యుఆర్ఎస్ఏ క్లస్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్ వీళ్ళకే భూములు ఇచ్చింది. ఆ company address, legal address, flat number ఏడు వందల ఐదు, ఎక్టా బేసిల్ హైట్స్, జూబ్లీ గార్డెన్, కొత్తగూడ, శేర్లింగంపల్లి, తెలంగాణ, ఉర్సా క్లస్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్. ఇది ఎప్పుడు వచ్చింది? ఈ కంపెనీ ఎప్పుడు పుట్టింది? రెండు వేల ఇరవై ఐదులో పుట్టింది. ఇదిగోండి, మీకు డీటెయిల్ డేటా ఉంటుంది. ఇదిగోండి, రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నాలుగో తేదీన పుట్టింది ఈ కంపెనీ. ఎంటిటీ క్రియేటెడ్, అడ్రస్ ఇది. ఇదిగోండి, ఇదే ఎక్టా prime Basil Heights seven zero five అంటే ఇది ఈ ఫ్లాట్. ఇదేమో వాళ్ళు చెప్పిన బిల్డింగ్ అడ్రస్, ఇదేమో వాళ్ళు చెప్పిన ఫ్లాట్ ఏడు వందల ఐదు. ఇది ఒక అపార్ట్మెంట్ లో ఒక చిన్న ఫ్లాట్. వీళ్ళు ఎంత ఇన్వెస్ట్ చేస్తారంట? ఐదు వేల కోట్లకు పైగా ఇన్వెస్ట్ చేస్తారంట. ఐదు వేల ఆరు వందల నలభై కోట్లు విశాఖపట్నంలో ఇన్వెస్ట్ చేస్తారంట ఏఐని డెవలప్ చేయడానికి. అంత సాధ్యమేనా? అసలు వీళ్ళ క్యాపిటల్ పది లక్షలు. సో దీనిలో ఉన్న డైరెక్టర్స్ కి ఇద్దరికి కూడా పెద్దగా ప్రొఫైల్ లేదు, హై ప్రొఫైల్ ఏమీ కాదు. వాళ్ళ గతంలో పెద్ద పెద్ద కంపెనీలు నడిపిన చరిత్ర లేదు. కానీ వీళ్ళు ఐదు వేల కోట్లు పెట్టుబడులు పెడతారంటే ఎలా నమ్మాలి?